నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు. ఈ hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. సో ఈ రోజు కూడా భారీ నష్టాల్లోనే క్లోజ్ అయింది మార్కెట్. నిఫ్టీ వచ్చి two hundred and sixty three points మైనస్లో close అయింది. సో ఓవరాల్గా వీక్నెస్ కంటిన్యూ అవుతానే ఉంది. సో దీనికి మెయిన్ రీజన్ ఎఫ్ఐఐ సెల్లింగ్, దాంతోపాటుగా మనకి quarterly company results company results కూడా చాలా వరకు ఆశాజనకంగా లేవు. అన్నీ కూడా నెగిటివ్గానే, అంటే మనం ఎక్స్పెక్ట్ చేసినట్టుగా రావట్లేదు. మోర్ ఓవర్ చాలా కంపెనీస్ నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి దీని ఎఫెక్ట్ కూడా మార్కెట్ మీద పడుతుంది. అయితే ఒకసారి మనం డేటా చూద్దాం. భారీ సెల్లింగ్ ఎవరు చేస్తున్నారు? ఎఫ్ఐఐస్ హ్యూజ్ సెల్లింగ్ జరుగుతూ ఉంది. అయితే ఇది ఈ ఇయర్ మాత్రమే జనవరిలో జరిగిందా అంటే, ఇప్పుడు మనకి జనవరి ఫిగర్స్ తీసుకుంటే మనకి ఎన్ఎస్డిఎల్ దగ్గర ఉన్న డేటా ప్రకారం చూద్దాం. సో ఇక్కడ ఇప్పటి వరకు జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ మంత్లో ఇప్పటి వరకు sixty seven thousand crores worth of shares F I Is selling చేశారు. సో ఇది ఈ సంవత్సరానికి సంబంధించి. సో ఈ సంవత్సరం జనవరిలో ఇంకొకటి మనం పాస్ట్ డేటా చూసినా కానీ ఎఫ్ఐఐ సెల్లింగ్ చూస్తే మనకి, సో ఇక్కడ చూస్తే మనకి ఈ ఈ ఒక్క మంత్ మాత్రమే పాజిటివ్ ఉంది ఎఫ్ఐఐస్ డేటా. అంటే ఈ మంత్ మాత్రమే వాళ్ళు ఒక fifteen sixteen thousand worth of shares buy చేశారు. ఇది ఎప్పుడు సెప్టెంబర్లో. సెప్టెంబర్ తర్వాత చూస్తే అక్టోబర్లో భారీ సెల్లింగ్ ఉంది. దాదాపుగా one lakh fourteen thousand crores worth of shares sell చేయడం జరిగింది. దాని తర్వాత చూస్తే November forty nine thousand crores. తర్వాత చూస్తే ఇది డిసెంబర్, డిసెంబర్లో కొంచెం తక్కువే అనుకోవచ్చు, దాదాపుగా ట్వంటీ. ఇది నెట్ సెల్, ఇది నెట్గా సెల్ చేసింది. దాని తర్వాత ఈ మంత్ ఇప్పటి వరకు దాదాపుగా sixty seven or sixty nine thousand. ఎందుకంటే ఎన్ఎస్డిఎల్లో ఇంకా కంప్లీట్గా కరెక్ట్ ఫిగర్ అది సిక్స్టీ సెవెన్ థౌసండ్, ఇక్కడ సిక్స్టీ నైన్ చూపిస్తుంది. అయితే మనం ఇంకొక డేటా కూడా గమనించవచ్చు. మనకి ప్రతి సంవత్సరం ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో సిక్స్టీ సెవెన్ థౌసండ్ వర్త్ అమ్మారు. మనం ఒక సంవత్సరం వెనక్కి వెళ్ళి last year twenty twenty four జనవరిలో వాళ్ళ డేటా చూస్తే జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో twenty five thousand seven hundred and forty four crores worth of shares sell చేయటమే జరిగింది. ఇక్కడ బయింగ్ లేదు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా బయింగ్ చేయలేదు వాళ్ళు. అదే ట్వంటీ ట్వంటీ త్రీలో చూద్దాం. ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా నెట్ సేలే ఉంది వాళ్ళది, అంటే మైనస్లోనే ఉంది. సో ఈ సెనారియో చూస్తే దాదాపుగా ట్వంటీ ట్వంటీ వన్ నుంచి కూడా ఎవ్రీ ఇయర్ జనవరి మైనస్లోనే ఉంది ఎఫ్ఐఐ డేటా.
సో ఇక్కడ ఒక్కటి టూ థౌజండ్ ట్వంటీ వన్లో మాత్రమే జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడు నెలలు కూడా ఒక పాజిటివ్ ఫిగర్స్ కనపడ్డాయి. కానీ twenty second, twenty third, twenty fourth and twenty fifth four years మనకి ఎఫ్ఐఐస్ జనవరిలో సెల్లింగ్ జరుగుతూనే ఉంది. కాకపోతే ఈ మంత్ బాగా హెవీ సెల్లింగ్ జరుగుతుంది. అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మాత్రం హ్యూజ్ సెల్లింగ్ జరుగుతుంది. మనం టెక్నికల్గా చూసినా కానీ ఎప్పుడైతే మనకి ఒక వీక్నెస్ స్టార్ట్ అయిందో అక్కడి నుంచి కంటిన్యూస్గా డౌన్ అవుతానే ఉంది మార్కెట్. సో గతంలో కూడా మనం చాలాసార్లు మన కీ లెవెల్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. సో ప్రతిసారి నేను కీ లెవెల్ చెప్తానే ఉన్నాను. ఎప్పుడైతే మన కీ లెవెల్ని బ్రేక్ చేస్తుందో అది మనకి ఒక సెల్లింగ్ ఆపర్చునిటీ. దాని తర్వాత మన కీ లెవెల్ మళ్ళీ బ్రీచ్ చేసి దానిపైన క్లోజ్ అయ్యేంత వరకు కూడా ఏదైనా ర్యాలీ లాంటిది వస్తే అది మనకి మంచి సెల్లింగ్ ఆపర్చునిటీ. సో ఇప్పుడు చూద్దాం మనకి టెక్నికల్గా ఎలాంటి లెవెల్స్ ఉన్నాయి. మనం గతంలో కూడా అనుకున్నాం, సో సెల్ ఆన్ ర్యాలీ మోడ్లోనే ఉండొచ్చని. ఏదైనా ర్యాలీ వస్తే అది మళ్ళీ సెల్లింగ్ ఆపర్చునిటీ లాగానే ఉంటుంది. అయితే మనం గతంలో అనుకున్నట్టుగా ఇప్పుడున్న సపోర్ట్ లెవెల్స్ చూసుకుందాం. ఇప్పుడు twenty two eight twenty nine దగ్గర ఈరోజు క్లోజ్ అయింది. సో గతం ఈ ఈ లెవెల్ ఏదైతే ఉందో ట్వంటీ టూ నైన్ సిక్స్టీ గతంలో అనుకున్నాం సపోర్ట్ లెవెల్, అది బ్రేక్ అయితే ఫర్దర్గా ఇంకా డౌన్ సైడ్ మనకి పెద్దగా ఎలాంటి సపోర్ట్ పాయింట్స్ లేవు. ఇప్పుడు immediate support twenty two four fifty five దగ్గర ఉంది. సో దాని తర్వాత ట్వంటీ టూ వన్ ఫార్టీ ఇది మంచి సపోర్ట్. ఈ రెండు మంచి సపోర్ట్ లెవెల్స్. ఇంకొకటి మనకి ఎఫ్ అండ్ ఓ ఎక్స్పైరీ దగ్గరికి వస్తుంది. మేబీ ఈ లెవెల్స్కి వస్తే ఇక్కడ కొంత షార్ట్స్ని ప్రాఫిట్స్ కింద కన్వర్ట్ కావచ్చు. ఇన్ కేస్ మనం షార్ట్లో ఉన్నా కానీ మన స్టాప్ లాస్ని కొంచెం ట్రైల్ చేసుకుంటూ ఈ లెవెల్స్ దగ్గర ప్రాఫిట్ బుకింగ్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ కొంత బౌన్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ లెవెల్స్కి వచ్చినప్పుడు మాత్రం మనం షార్టింగ్ చెయ్యొద్దు. Twenty four four fifty five and twenty sorry twenty two four fifty five and twenty two one forty zone ఇది. ఈ జోన్లో మాత్రం ఎలాంటి షార్ట్ పొజిషన్స్కి మనం ప్లాన్ చేయొద్దు. మన దగ్గర ఏమైనా షార్ట్ పొజిషన్స్ ఉంటే వాటిని ప్రాఫిట్స్ కింద కన్వర్ట్ చేసుకోవాలి, క్యాష్లో ఉండాలి. అండ్ ఇక్కడ చూస్తే మనకి important twenty two nine sixty or nine eighty levels, ఇది స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉండొచ్చు నెక్స్ట్ trading డేకి. ఇన్ కేస్ ఇది బ్రేక్ అయి పైకి వచ్చినా కానీ twenty three thousand one sixty next strong resistance. Twenty three three eighty కన్నా కింద ఉన్నంత వరకు కూడా ఎనీ రెసిస్టెన్స్ పాయింట్ దగ్గర ఒక బేరిష్ కనపడితే అది మనకి మంచి సెల్లింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు నిఫ్టీలో. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. ఇది bank Nifty daily candle stick chart. ఈ రోజు లోయర్ లెవెల్లో కొంత రికవరీ వచ్చింది, కానీ అది పెద్దగా సస్టైన్ కాలేదు. ఓవరాల్ గా ఒక న్యూట్రల్ క్యాండిల్ అనుకోవచ్చు ఈ రోజు. మోరోవర్ పెద్దగా ఇది బుల్లిష్ క్యాండిల్ కింద మనం కన్సిడర్ చేయడానికి వీలు లేదు, ఎందుకంటే హైయర్ లెవెల్ నుంచి బాగానే సెల్లింగ్ ప్రెషర్ ఉంది. అండ్ ఆల్మోస్ట్ మన లెవెల్ కన్నా కొంచెం పైన క్లోజ్ అయింది. Forty eight zero forty or thirty five levels కొంత టెక్నికల్ సపోర్ట్ పాయింట్స్ అవి. సో దానికన్నా కింద ఓపెన్ అయినా కానీ కొంచెం హైయర్ లెవెల్లోనే క్లోజ్ అయింది. కాకపోతే ఓవరాల్గా సెంటిమెంట్ వీక్ ఉంది, మార్కెట్ కూడా వీక్ ఉంది. అండ్ ఇండెక్స్ పరంగా కూడా పెద్దగా సపోర్ట్ పాయింట్ కింద తీసుకోవద్దు. ఈ రోజు వచ్చిన స్మాల్ లోయర్ లెవెల్లో బాయింగ్ ఇది ఓన్లీ చిన్న షార్ట్ కవరింగ్ లాంటిది అనుకోవచ్చు.
అయితే ఒకటి ఐసిఐసిఐ బ్యాంక్ కొంత మనకి సపోర్ట్ చేసింది ఈరోజు. లోయర్ లెవెల్లో ఇప్పుడు forty seven five hundred and ten మనకి ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది. దాన్ని కూడా బ్రేక్ చేస్తే forty seven one twenty five ఈ లెవెల్స్ మనం దృష్టిలో పెట్టుకోవచ్చు లోయర్ లెవెల్లో ప్రాఫిట్ బుకింగ్ కోసం. ఇప్పుడు హైయర్ లెవెల్లో స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఈ రోజు హైనే మనం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా తీసుకోవచ్చు. Forty eight thousand three hundred and seventy మాత్రం స్ట్రాంగ్ రెసిస్టెన్స్. దాని తర్వాత forty eight thousand six hundred and forty eight thousand six ninety five ఇవి రెసిస్టెన్స్ లెవెల్స్ లాగా ఉంటాయి బ్యాంక్ నిఫ్టీకి. ఇక్కడ కూడా మనం సెల్ అండ్ ర్యాలీ మోడ్లోనే ఉండొచ్చు. మన key level forty nine five sixty ఈ లెవెల్ని బ్రేక్ చేసి పైకి వెళ్తేనే మనం ఒక పాజిటివ్ బయాస్తోని ట్రేడ్ చేయొచ్చు. అయితే ఇక్కడ మనం స్టాక్ మార్కెట్లో ప్రతిరోజు మనం వీడియోస్లో చూస్తున్నాం, లెవెల్స్ గురించి మాట్లాడుకుంటున్నాం, ఎఫ్ఐఐ డేటా అంటున్నాం, డిఐ డేటా అంటున్నాం, స్టాక్ ఫ్యూచర్స్ గురించి, ఆప్షన్స్ గురించి చాలా డేటా ఉంటుంది. సో ఈ డేటాని ఎట్లా అనలైజ్ చేస్తాం అండ్ ఆప్షన్ డేటాని బట్టి కూడా మనం కొన్ని క్రూషియల్ పాయింట్స్ని ఐడెంటిఫై చేయొచ్చు. అంటే ఒక టర్నింగ్ పాయింట్ ఎక్కడి నుంచి అయితే కొంత రివర్సల్ వస్తుందో అలాంటి పాయింట్స్ని కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. మూవింగ్ యావరేజెస్ని బట్టి కొన్ని స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్స్, కొన్ని స్ట్రాంగ్ సపోర్ట్ పాయింట్స్ ఉంటాయి. అది ఈ సపోర్ట్ పాయింట్స్ని బ్రేక్ చేస్తుందా లేకపోతే రెసిస్టెన్స్ని బ్రేక్ చేస్తుందా, ఇట్లాంటివి మాత్రం మనకి ముందుగానే కొంత ఇండికేషన్ వస్తుంది. మనకి అక్కడికి వచ్చిన క్యాండిల్స్టిక్ ఫార్మేషన్ బట్టి మనం కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. అండ్ స్టాక్స్ని స్కాన్ చేయటం ఎలా, ఏ టైంలో మనం బయటికి రావాలి. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే మనకి హైయర్ లెవెల్లో మార్కెట్ చూసాం అండ్ మన స్టాక్స్ అన్ని కూడా హైయర్ లెవెల్లో చూసాం, కాకపోతే హైయర్ లెవెల్ నుంచి twenty percent, thirty percent, forty percent కూడా డౌన్ అయినాయి. మరి ఇలాంటి టైంలో అసలు అంత డౌన్ అయిందాక మనం వెయిట్ చేయొచ్చా, మనం ఏ టైంలో ఎగ్జిట్ అయిపోవాలి, ఇవన్నీ నేర్చుకోవడానికి హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో మార్కెట్లో వచ్చిన వాళ్ళకి ఈ ఫాల్, ఇలాంటి ఫాల్ చూసుంటారు. సో ఇలాంటి ఫాల్స్ వస్తూ ఉంటాయి మార్కెట్లో. వచ్చినప్పుడు మనం మన మనం ఏం చేయాలి, మనం ఎలాంటి డిసిషన్స్ తీసుకోవాలి, ఎంత క్విక్ డిసిషన్స్ తీసుకోవాలి, అలాంటివన్నీ నేర్చుకోవచ్చు ఈ ప్రోగ్రాంలో. నెక్స్ట్ బ్యాచ్ ఫిఫ్త్ ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రోగ్రాంలో జాయిన్ కండి. నెక్స్ట్ ఇప్పుడు మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఫస్ట్ స్టాక్ తీసుకుందాం. ఈ రోజు యాక్సిడెంట్ ఆఫ్ the day అనొచ్చు, సిడిఎస్ఎల్. ఇది C D S L daily candle stick chart. ఈ రోజు భారీగా డౌన్ అయింది, ఇది మాక్సిమం డౌన్ అయిపోయింది. ఎందుకంటే ఒకటి ఇక్కడ గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, తర్వాత కొంత రికవరీ వచ్చింది ఇంట్రాడేలో, కానీ సస్టైన్ కాలేదు. మళ్ళీ ఫర్దర్గా కూడా కిందకే వెళ్ళిపోయింది, ఆల్మోస్ట్ లోయర్ లెవెల్స్ దగ్గరే క్లోజ్ అయింది. సో ఇలాంటి సిచ్యుయేషన్లో ఈ స్టాక్ గురించి మనం ఎలాంటి డిసిషన్ తీసుకోవాలి? ఇప్పుడు ఒకటి చాలా ఇంపార్టెంట్ లెవెల్ని కూడా బ్రీచ్ చేసి దానికన్నా కింద క్లోజ్ అయింది. సో ఒకటి one thousand three sixty five, ఇది two hundred days simple moving average.
దాన్ని బ్రేక్ చేసి కిందకు వెళ్ళిపోయింది. ఒక్కసారి మనం కొంచెం లాంగ్ టర్మ్ చార్ట్ తీసుకుందాం. సో ఒకవేళ మన దగ్గర ఈ స్టాక్ ఉండి హైయర్ లెవెల్లో ఇక్కడ చూసుంటే మనం ఎక్కడైనా కొని ఉండొచ్చండి. స్టాక్ మనం ఎక్కడ కొన్నాం అన్నది కాదు, ఎక్కడ మనం ఎగ్జిట్ అయ్యాం అన్నది చాలా ఇంపార్టెంట్. మన టెక్నికల్ లెవెల్స్ ప్రకారం చూస్తే మనకి seventeen ninety or seventeen eighty is my exit level. So ఆ లెవెల్ కన్నా కిందకు వస్తే నేను ఎగ్జిట్ అయిపోయి ఉంటాను ఇన్ కేస్ నా దగ్గర స్టాక్ ఉంటే. సో ఆ లెవెల్ని ఐడెంటిఫై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి, seventeen eighty or seventeen ninety or eighteen hundred levels, వాళ్ళు ఈవెన్ సెవెంటీన్ ఫిఫ్టీ ఆ లెవెల్లో మనం ఎంటర్ ఎగ్జిట్ అయిపోయినా కానీ మనకి లోయర్ లెవెల్లో ఒక మంచి ఆపర్చునిటీ వస్తుంది మనం దీంట్లో ఎంటర్ కావటానికి. సో లోయర్ లెవెల్ ఎక్కడ రావచ్చు అంటే ఒకసారి మనం లాంగ్ టర్మ్ చార్ట్స్ చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఇది భారీ ఫాల్. ప్రీవియస్గా ఎక్కడైతే స్ట్రాంగ్ కన్సాలిడేట్ అయిందో, లోయర్ లెవెల్లో ఎక్కడైతే ఒక స్ట్రాంగ్ కన్సాలిడేట్ అయింది స్టాక్ ఎయిట్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్. సో ఇప్పుడు మనకు ఒక ఆపర్చునిటీ రావచ్చు ఈ స్టాక్లో ఎంట్రీ కావడానికి. సో ఈ జోన్ లెవెన్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఇప్పుడు వస్తుందా ఇమీడియట్గా వన్ ఆర్ టూ డేస్లో అంటే I don't know, ఎగ్జాక్ట్లీగా మనకి తెలియదు ఎప్పుడు వస్తుంది అనేది. కానీ వస్తే ఆపర్చునిటీ. ఇంత ఫాల్ అయిన తర్వాత ఇక్కడ కొనొచ్చు కదా, ఈరోజు బాగా ఫాల్ అయింది, కొంత రికవరీ రావచ్చు రావచ్చు షార్ట్ టర్మ్లో కొంత రికవరీ రావచ్చు. కానీ కొంచెం మనం టైం ఓపిక్గా వెయిట్ చేస్తే ఈ లెవెల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటప్పుడు మాత్రం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు మన టైం హారిజన్ని బట్టి. At least one year two years ఉంచుకోవాలంటే మాత్రం ఈ లెవెల్స్కి వచ్చేంత వరకు వెయిట్ చేయటం బెటర్. ఎందుకంటే ఇన్ కేస్ మనం హైయర్ లెవెల్లో ఎగ్జిట్ అయిపోయి మన ప్రాఫిట్ బుక్ చేసుకుంటే రీ ఎంట్రీ కోసం లోయర్ లెవెల్ పాయింట్స్ కోసం మనం వెయిట్ చేయాలి. ఓపిక్గా వెయిట్ చేస్తే మనకు ఆ లెవెల్స్ రావచ్చు, అప్పుడు ఒక ఆపర్చునిటీ అది. ఇది సిడిఎస్ఎల్. ఇంకొక స్టాక్ కూడా చూద్దాం, బాగా డౌన్ అయిన స్టాకే, మనకి బాగా తెలిసిన స్టాకే తీసుకుందాం, హిందుస్థాన్ ఏరోనాటిక్స్. దీని గురించి చాలాసార్లు అడుగుతూ ఉంటారు. బాగా హైప్గా పైకి వెళ్ళిన తర్వాత రికవరీ డౌన్ సైడ్కి వెళ్తా ఉంది. సో ఆ స్టాక్ కూడా ఒకసారి మనం టెక్నికల్ లెవెల్స్ తీసుకుందాం. ఇది Hindustan Aeronautics daily candlestick chart. ఈ చార్ట్ గురించి మనం ఇంతకు ముందు కూడా చాలాసార్లు డిస్కస్ చేస్తాం. ఎప్పుడైనా ఒక స్టాక్ తీసుకున్నప్పుడు మనం ఎక్కడ ఎగ్జిట్ కావాలని నేను చాలా వీడియోస్లో చెప్తుంటాను. ఇక్కడికి వస్తే మాత్రం ఈ లెవెల్ బ్రీచ్ అయితే ఇంకా అక్కడి నుంచి డౌన్ అయిపోతుంది, జాగ్రత్తగా ఉండాలని. సో ఆ లెవెల్ బ్రీచ్ అయిందంటే మనం ఎగ్జిట్ అయిపోవటమే అంతే. సో ఇక్కడ చూస్తే ఒకటి చూడండి, ప్రీవియస్ లో, ఇది ఎప్పుడైతే ఈ లో లోని బ్రేక్ చేసిందో ఇది ఇంకా వీక్నెస్ అయిపోయినట్టే. ఎందుకంటే ఈ పెద్ద ఫాల్ తర్వాత డీసెంట్ ర్యాలీ తీసుకుంది, అంటే ఇక్కడ స్ట్రాంగ్ బయింగ్ ఉంది ఇంతకు ముందు, కానీ ఆ స్ట్రాంగ్ బయింగ్ని బ్రేక్ చేసింది ఇక్కడ. సో ఇది ఫర్దర్గా డౌన్ సైడే వెళ్ళొచ్చు. ఓకే, ఇప్పుడు త్రీ హైయర్ లెవెల్లో చూస్తే మనకి five thousand six hundred five thousand six hundred నుంచి three thousand six hundred almost three thousand six seventy, so దాదాపుగా రెండు వేల రూపాయలు డౌన్ అయింది స్టాక్. మన దగ్గర ఒక పది షేర్లు ఉన్నా కానీ హైయర్ లెవెల్లో ఇప్పుడు ఎంత లాసో మీరు ఆలోచించండి. అది ఇక్కడ ఒకటి మనకి లోయర్ లెవెల్లో ఆపర్చునిటీ రావచ్చు. ఇన్ కేస్ మనం అనుకున్న రూల్స్ ప్రకారం ఎక్కడో దగ్గర ఎగ్జిట్ అయిపోయి మళ్ళీ రీ ఎంట్రీ కావాలంటే మనము ఒక ఆపర్చునిటీ కోసం వెయిట్ చేయొచ్చు దీంట్లో. సో ఇక్కడ చూస్తే డీసెంట్ ర్యాలీ తర్వాత ఫాల్ స్టార్ట్ అయింది. ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది చూడండి, ఫాల్ జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఎక్కడా కూడా ఒక హయ్యర్ హై హయ్యర్లో ఫామ్ కాలే, ఫర్దర్గా డౌన్ అవుతానే ఉంది. అయితే మనకి ఆపర్చునిటీ ఎక్కడ రావచ్చు. సో ఒక్కటి మనం దీంట్లో ఫిబొనాచిని వాడచ్చు. ఇప్పుడు ఈ స్టాక్ త్రీ థౌజండ్ సెవెంటీ, ఇక్కడ చూడండి త్రీ థౌజండ్ సెవెంటీ are కొంచెం డౌన్కి మేబీ ఈ మంత్లీ క్యాండిల్ ఏదైతే ఉంది ఇక్కడ three thousand one forty five నుంచి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అనుకోవచ్చు ఇక్కడ. So two hundred and forty five points zone ఇది. సో ఇక్కడ మనకి కొంచెం మన టైం ఫ్రేమ్ బాగా ఉండి ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అట్లా హోల్డ్ చేయాలంటే మాత్రం ఇది ఒకటి ఒక investment బెట్ లాగా తీసుకోవచ్చు ఈ ఏరియాలో. So five thousand six hundred నుంచి almost three thousand and two thousand eight hundred or nine hundred levels ఇవి. సో ఇక్కడికి వస్తే మాత్రం ఒక ఆపర్చునిటీ అనుకోవచ్చు ఈ స్టాక్లో. కొంచెం మానిటర్ చేయాలి మనం స్టాక్ని రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఈ లెవెల్లోకి వచ్చినప్పుడు కొంత అక్యుములేషన్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. ఇది హిందుస్థాన్ ఏరోనాటిక్స్. రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని stocks Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video. అదేవిధంగా షార్ట్స్ ఎక్కడ, లాంగ్స్ ఎక్కడ, ఇట్లాంటివన్నీ ఇవన్నీ మీరు నేర్చుకోవచ్చు. మేము హండ్రెడ్ డేస్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ చాలా రోజుల నుంచి కండక్ట్ చేస్తున్నాము. ఇప్పటికి చాలా బ్యాచెస్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ బ్యాచ్ వచ్చి ఫిబ్రవరి ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. తప్పకుండా క్లాసెస్లో జాయిన్ కండి.
Please like, subscribe and share our videos.